నా పేరు సింగారపు సుజాత. నేను వరంగల్ నుండి వచ్చాను. నేను గత పన్నెండు సంవత్సరాల నుండి సోషల్ సర్వీస్లో చేస్తున్నాను. అందుకు గాను నాకు గతంలో కూడా ఇంతకుముందు నంది అవార్డు తీసుకోవడం జరిగింది, రెండు డాక్టరేట్లు తీసుకోవడం జరిగింది, మూడు ఇంకా స్పెషల్ గెస్ట్ అవార్డు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు పద్మచక్ర అవార్డుతో నన్ను సత్కరించడం జరిగింది. చాలా
ఎలాంటి సేవా కార్యక్రమాన్ని మీ గుర్తించి వీళ్ళు ఈ అవార్డు ఇవ్వడం జరిగింది?
అంటే మేము ఒక చారిటబుల్ ట్రస్ట్ నుండి మేము అనాథ పిల్లలకి, వృద్ధులకి, వితంతువులకి సర్వీస్ ఇస్తున్నామండి. అందుకు గాను మాకు అవార్డు.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ సేవా కార్యక్రమం?
నేను సోషల్ సర్వీస్లో దాదాపు పదిహేను సంవత్సరాల నుండి సేవారంగంలోనే ఉన్నాను. అప్పటి నుండి నేను సర్వీస్ చేస్తూ వస్తున్నాను.
ఎలా అనిపించింది ఈరోజు ఈ రవీంద్ర భారతి అంటే ఒక గొప్ప వేదిక కదా?
ఈరోజు చాలా పెద్దల సమక్షంలో నాకు ఈ అవార్డు తీసుకోవడము, వారి చేతుల మీదుగా నాకు ఈ అవార్డు తీసుకోవడం అనేది నేను నా అదృష్టంగా భావిస్తున్నాను.
ఎస్.
ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు VALLURI FOUNDATION వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఇంకా బాధ్యత
ఇంకా ఇంకా నా జీవితంలో నేను ఇంకా ముందుకు సేవారంగంలో ముందుకు సాగాలని, నా జీవిత పర్యంతం వరకు నేను సేవా దృక్పథంతో ముందుకెళ్ళాలని ఆశిస్తున్నాను.
మీతో పాటు టీం ఎంతమంది ఉంటారు ఈ సేవా కార్యక్రమంలో?
మాతో నాతో పాటు ఇంకొక పన్నెండు మంది ఉన్నారండి. కొన్ని అనివార్య కారణాల వల్ల మేము ముగ్గురం రావాల్సింది. ఈరోజు నేను ఒకదాన్ని.
ఏ- ఏ డిస్ట్రిక్ట్స్లో మీరు ఈ సేవా కార్యక్రమం చేస్తూ వస్తున్నారు?
మేము హన్మకొండ, వరంగల్, హైదరాబాద్, జనగాం, రఘునాథ్పల్లి వాళ్ళలో పట్టణాలలో చేస్తుంటాం.
ఈరోజు మీకు ఈ అవకాశం ఇచ్చిన సంస్థకి, ఆర్గనైజర్కి
ఈరోజు నాకు నన్ను గుర్తించి నాకు ఇంత మంచి అవకాశం, నాకు పద్మచక్ర అవార్డుతో నన్ను సత్కరించినటువంటి VALLURI FOUNDATION వారికి మరియు ఈరోజు గెస్టులుగా వచ్చినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
Thank you అండి, thank you.
చాలా మా అత్తయ్య గారు, మా ఆడపడుచులు, మా పేరెంట్స్, తర్వాత మా సహోదరులు, మా బంధుమిత్రులు అందరూ కూడా నాకు ఇప్పటి వరకు కూడా వారి చేయూతని బట్టి నేను ఇంత ముందుకు నడుస్తున్నానండి. వారు ఇచ్చిన సహకారము నేను ఎప్పుడు మర్చిపోలేను. నా జీవిత పర్యంతం వరకు వారి ప్రేమకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను.
మేడం, ఫ్యామిలీ ఈ సేవా కార్యక్రమం టైమింగ్ ఎలా బ్యాలెన్సింగ్ చేయగలుగుతున్నారు?
అంటే నేను ఇది కూడా నా బాధ్యత అనుకుంటాను. నా భర్త, నా పిల్లలు, నా కుటుంబం ఒక బాధ్యత, సేవ అనేది ఇంకొక బాధ్యత.
ఓకే
సో రెండింటిని రెండు కళ్ళులాగా నేను చూసుకొని సేవ చేస్తున్నాను.
మేడం, సొసైటీలో ఉన్న మహిళలకి ఏదైనా మెసేజ్ చెప్పాలనుకుంటున్నారు?
మహిళలు అన్ని రంగాలలో ఉండాలండి. మహిళలకి కొంచెం కేరింగ్ అనేది కుటుంబ సభ్యుల నుండి ప్రోత్సాహం అనేది ఉంటే మహిళలు అన్నిట్లలో చాలా ముందుకు వెళ్తారండి. మహిళలకు కొంచెం ప్రోత్సాహం ఇవ్వవలసిందిగా నేను కోరుకుంటున్నాను ఈ సందర్భంగా.
Thank you madam.